దావీదును గురించి దేవుడు ఏం సాక్ష్యం ఇచ్చాడు తెలుసా? నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు అని. హల్లెలూయా. దావీదు హృదయం అంతా నా కోసమే కొట్టుకుంటుంది, నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు. ప్రతి మనిషి జీవితంలో తప్పులు ఉన్నట్టు దావీదు జీవితంలో కూడా కొన్ని తప్పులు ఉన్నాయి. దేవుడైతే ఒక రెండు మూడే రాయించాడు, కానీ దావీదు ఒప్పుకున్నాడు, నా తల వెంట్రుకల కంటే విస్తారంగా ఉన్నాయి నా తప్పులు పాపాలని. కానీ అన్నిటినీ పరిహరించి, అన్నిటినీ క్షమించి, నన్ను ప్రేమించి, నా తలనెత్తి నన్ను గొప్ప చేసిన నా పరిశుద్ధ దేవుడు. దేవుని మందసం వస్తా ఉంది పాళెంలోనికి. రాజు అన్న సంగతి కూడా మర్చిపోయి ఒక సామాన్యుళ్లాగా మందసం ముందు దేవుని మహిమపరుస్తూ గంతులు వేస్తూ దేవుని ఆరాధించసాగాడు. చూసే వాళ్ళలో కొంతమంది ఎగతాళి చేసుకున్నారు. కట్టుకున్న భార్య మీకాలు, గొర్రెలు కాసేవాడిని తీసుకొచ్చి రాజును చేస్తే ఇంతే ఉంటుంది. కూలి బతుకులు, కూలి బుద్ధులు, లేబర్ చేష్టలు. మన భాషలో మాట్లాడాలంటే లేబర్ చేష్టలు. కిటికీలో నుండి చూసి, ముఖాముఖి చూసి సణుగుతా ఉంది. దావీదు ముఖం మీదే ఉంది, బట్టలన్నీ పోయినాయి, మొల మీద వస్త్రం మాత్రం ఉంది. ఆ తన్మయత్వంలో నా దేవుడు, నా దేవుని సన్నిధి, నా దేవుని మందసం, సైన్యములకు అధిపతిగా యెహోవా పాళెములోనికి ఆయన సన్నిధి వస్తూ ఉంది, ఆయన గుడారంలోనికి ఆయన మందసం వస్తూ ఉంది. ఓ నా దేవుడు, నా దేవుడు, నా దేవుడని ఆయనను గురించి దావీదు పరవశించి మహిమపరుస్తూ ఆ తన్మయత్వంలో దేవుని ముందు దాసుడై, ఒక సామాన్యుడై, వినమ్రుడై సాగిలపడుతూ, సాష్టాంగపడుతూ, ఆయన్ని ఆరాధిస్తూ, నాట్యమాడుతూ ఆయన ముందు వెళ్తా ఉంటే వెనక మందసం వస్తూ ఉంది. లేవీయులు భుజాల మీద మందసం మోసుకుంటూ వస్తున్నారు. ప్రజలంతా నిశ్చేష్టులై, ఇతడు రాజు కదా, సామాన్యుల కంటే దారుణంగా ఎందుకు ఇలాగా ఎగురుతూ సాష్టాంగపడుతూ మందసం తీసుకొని వెళ్తున్నాడు. మీకాలైతే భార్య ఉండబట్టలేక అడిగేసింది, బుద్ధి లేదా, ఎట్లా ఉన్నావు నువ్వు, రాజువేనా నువ్వు, లేబర్ చేష్టాలు చేస్తున్నావు అన్నట్టు మాట్లాడింది. అప్పుడు ఏమన్నాడు తెలుసా? అవును, నేను లేబర్నే, నేను దాసుణ్ణే, నా దేవుని ముందు నేను ఎప్పుడూ దాసుణ్ణే. ఇశ్రాయేలు సర్వ సమాజానికి నేను రాజును కావచ్చు, ఇశ్రాయేలు జనాంగం మొత్తానికి మనుషులందరికీ నేను రాజును కావచ్చు, కానీ నాకు ఒక రాజు ఉన్నాడు, ఆయన సైన్యములకు అధిపతి యెహోవా. ఆయన ఎదుట నేను ఎప్పటికీ దాసుండే.
గొర్రెలు కాసుకుని గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను తీసుకొచ్చి నీ తండ్రి సింహాసనాన్ని కిరీటాన్ని నాకు ఇచ్చాడు నా దేవుడు. ఇచ్చాడని కాదు, ఇవ్వకపోయినా ఆయన ఎప్పటికీ నాకు రాజే, నేను ఎప్పటికీ ఆయన దాసుడే. మీకాళ్ళు నన్ను ఎగతాళి చేస్తావు, చేసుకో. నీలాంటి మనిషి ఒక మాట అంటే నాకేం చిల్లులు పడతాయి, నీలాంటి వాళ్ళు 100 మంది అంటే నాకేమైంది? నా దేవుడు అదిగో ఆయన సాక్ష్యపు మందసం వస్తుంది. పిచ్చి దేవుడంటే పిచ్చి, దేవుడే ప్రపంచం, దేవుడే లోకం. ఆయన కీర్తి, ఆయన మహిమ, ఆయన కార్యములను వివరించి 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 ప్రచురపరచటం ఇష్టం, ధ్యానించటం ఇష్టం, ప్రార్థించటం ఇష్టం, ప్రస్తుతించటం ఇష్టం, ఆరాధించటం ఇష్టం, ఆయన గురించి రాయటం ఇష్టం, మాట్లాడటం ఇష్టం. మరి ఇంతగా దేవుని కనపరిచి ప్రేమించి ఆయన లోకంలో బ్రతికే దావీదును వదిలేస్తాడా దేవుడు? ఎవరికి అందనంత ఎత్తులో పెట్టాడు. ఎంత ధన్యత ఇచ్చాడో తెలుసా? ఆయన మనుషుడిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆ దావీదు కుమారుణ్ణి అనిపించుకోవటానికి సిగ్గుపడ.